భారతదేశ దశ దిశను మార్చిన కాలజ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్ అని అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ మేడ చక్రపాణి, ప్రభుత్వ మెడికల్ కళాశాల వైద్యులు అప్పారావు అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ, చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. పూలే అంబేద్కర్ విగ్రహాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మేడ చక్రపాణి, డాక్టర్ అప్పారావు ముఖ్య అతిథులుగా హాజరై మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి మాట్లాడారు. ఉన్నత విద్యావంతుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావిగా కీర్తి గడించారని అన్నారు. భారత రాజ్యాంగం మార్చేందుకు పాలకులు కుట్ర చేస్తున్నారని, అదే జరిగితే జనమంతా ప్రమాదంలో పడాల్సినటువంటి పరిస్థితులు నెలకొంటాయని సూచించారు. ఈ నేపథ్యంలో రక్షణ కవచం లాంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సూచించారు. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తిగా వారి ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అంబేద్కర్ జ్ఞానమాల, జ్యోతిరావు పూలే జ్ఞానమాల 10వ వారం సక్సెస్ఫుల్గా చేయడం అంబేద్కర్ సంఘం, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ప్లస్ ఆలయ ఫౌండేషన్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అంబేద్కర్ గారు జన్మించిన పుణ్యస్థలం మౌలో తీర్మానించి జ్ఞానమాల కార్యక్రమాన్ని ఎల్లవేళలా ఎల్లప్పుడూ జరగాలని చెప్పి పి నరహరి ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పడంతో ఈ కార్యక్రమము తెలంగాణలో చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారు, పూలే గారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ జ్ఞానమాల కార్యక్రమం జరుపుతున్నాము. అలాగే మా మిత్రులు రాయసన్న గారు, మదన్న గారు, తర్వాత కొంకటి లక్ష్మణ్ గారు, వెంకట్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జ్యోతిరావు పూలే, డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు ప్రజలకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో జ్ఞానమాల కార్యక్రమం అంబేద్కర్ సంఘ రాష్ట్రంగా పెడుతూ అన్ని గ్రామాలు తిరిగి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. మన గోదావరిఖని ముందుగా బొక్కూరు మాది కొత్త లక్ష్మణ, మైసరాజు, అంబేద్కర్ సంఘం అందరికీ, ఆలయ ఫౌండేషన్ వాళ్ళకు మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వీళ్ళు జ్యోతిరావు ఫులే వారు ఒక విజ్ఞాన కని, ఒక తాత్వికవేత్త. 18వ శతాబ్దంలో ఈ అంటరానితనము, ఈ అస్పృశ్యత, ఈ నిరాశలు, విద్య, సోషల్ ఎడ్యుకేషన్ వీటి కోసమని చాలా మనస్తాపం చెంది కంపల్సరీ విద్య అవసరం ప్రతి మనిషికి. అదే ఆధారం ఈ సమాజంలో ముందుకు పోవడానికి, వివక్షతను ఎదుర్కోవడానికి, అందరినీ అడ్డుకోవడానికి అని చాలా ఆదర్శంగా తెలుసుకుని మా ప్రజలకు ఆదర్శంగా అయినా తెలవాలనే ఉద్దేశంతో అతను స్కూళ్ళు స్థాపించి విద్యాబోధన చేస్తూ తన భార్య సావిత్రిబాయి పూలే గౌరవనీయులు, వారిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ ప్రజలకు ఎన్నో అవకతవకలు, అగ్రవర్ణ దురహంకార వాళ్ళ దగ్గర ఎన్నో పే చేస్తూ కూడా ముందుకు తీసుకెళ్ళి ఇప్పటి వరకు మన దేశంలో మహాత్మాగా పిలువబడుతున్నాడు అసలు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారి శిష్యుడైన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా వారు చైతన్యవంతమై వారు ఎదుర్కొన్న వివక్షత, అస్పృశ్యత, అంటరానితనం ఈ ఒక దేశంలో కాదు ప్రపంచంలో చాలా చోట్ల జరిగిన అవమానాలు, దాన్ని ఛాలెంజ్గా తీసుకొని అతను చదువు ఒకటే, విజ్ఞానం ఒకటే దీనికి దారి, అన్ని అడ్డంకులకు తొలగించే విధంగా ఆధారమైందన్న ఉద్దేశంతో ఆ రోజు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఆయన పేరు మీద విజ్ఞాన జ్యోతి, విజ్ఞాన కని అనే ఒక ఐక్యరాజ్య సమితిలో ఏ నాయకునికి ఈ ప్రపంచంలో ఎంతో నోబెల్ శాంతి బహుమతులు ఉన్నారు, ఎన్నెన్నో బహుమతులు తీసుకున్నారు, ఎవరి పేరు మీద పెట్టకుండా కేవలం అంబేద్కర్ పేరు మీదనే విజ్ఞాన దినోత్సవం, విజ్ఞాన కని ఒక సెలవు ప్రకటించి ఐక్యరాజ్య సమితి ఆఫీషియల్గా డిక్లేర్ చేసిన విషయం కాదు. ప్రపంచ దేశాల్లో అన్ని యూనివర్సిటీలు, అన్ని దేశాలు ఈయన విగ్రహాలు పెట్టి పూజిస్తుంటే మన భారతదేశంలో కుహానా రాజకీయ నాయకులు, కుహానా లౌకికవాదులు, మోసగాళ్ళు, సంకుచిత స్వభావం, మోసం, దగా, కుట్ర, లక్షల కోట్లు సంపాదించి కాలక్రమేణా మెల్లమెల్లగా రాజ్యాంగం ఒక్కొక్క పేజీ చిప్పి పడేసి మనవాదాన్ని మీద తీసుకురావాలని తీసుకున్నారు. ఖబర్దార్ మనవాదులకు అది ఎప్పుడు జరిగే పని కాదు. ప్రజలు చాలా సైలెంట్గా చైతన్యవంతులైతారు. ఒకవేళ రాజ్యాంగానికి కొంత ముప్పు ఏర్పడే ప్రమాదం జరిగితే మనందరం మళ్ళా 100 సంవత్సరాలు వెనుక పోయినట్టే. దయచేసి గమనించండి మిత్రులారా. ఇప్పుడు ఆయన ఒక ఆశాజ్యోతి, దళిత దీన జనోద్ధారకుడు, మానవ చైతన్య ప్రదీపిక, అజరామర పుష్పడుగా కుంఠిత దీక్షాపరుడు. అతని కుటుంబాన్ని సర్వం కోల్పోతూ కూడా ఆరోగ్యం బాగాలేకున్నా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి రాజ్యాంగాన్ని రాసి మొత్తం 395 ఆర్టికల్స్ 22 పార్ట్స్ 8 షెడ్యూల్ చేసిన ఒక గొప్ప వ్యక్తి. ప్రపంచంలో ఇతను పడకుండా కొంతమంది కుహానా మేధావులు ప్రపంచ దేశాలు తిరుగుతుంటే ప్రపంచ దేశాల ప్రెసిడెంట్లు నవ్వారట. మీ దేశంలో గొప్ప మేధావిని పెట్టుకొని మా దగ్గరికి వచ్చిన రాజ్యాంగం అంటే ఎవరు ఎవరు అంటే ఆ అంబేద్కర్ అంటే తల వంచుకొని తప్పదన్నట్టుగా చెప్పాలి. అంబేద్కర్ అంటే ముసాయిదా కమిటీ చైర్మన్గా ఎన్నికైన తర్వాత 6 సభ్యులతోటి చాలా చక్కగా రాయించారు. కార్యక్రమాన్ని ఇప్పుడు చాలా అమెండ్ చేసుకోవాలి, అది కూడా చెప్పాడు. అమెండ్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పిన కాలజ్ఞాని. మీకు తెలుసు అంబేద్కర్ అంటే చాలా దేశంలో ఉన్న ప్రజలంతా మనలో ఒక మచ్చపడిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఎస్సీలే అంబేద్కర్ సమావేశాలు నిర్వహించి చేయాలి. అతను ఎస్సీలకే చేశాడా? రిజర్వ్ బ్యాంక్ స్థాపించి రూపాయి విలువ ఏంటి, ఈ నామ్స్ ఆబ్జెక్షన్ చేశాడు. ప్రజలు ఓటు రాకుండా చేస్తే ఓటు మన ఒక్క ఎస్సీలే వాడతాం దేశంలో? ఓటు అందరికి కల్పించిన గొప్ప వ్యక్తి. వివక్షతను రూపుమాపాడు, మహిళలకు పని దినాలు తగ్గించాడు. హిందూ కోడ్ బిల్లు ఒక ఎస్సీలకేనాన్ని దేశంలో అన్ని కులాలు అన్ని వర్గాలకు వితంతు వివాహాలను రూపుమాపాడు, బాల్య వివాహాలు మాపాడు, సతీ సగనం భర్త చనిపోతే దొబ్బేసేవారు, ఆనందపడేవారు. ఎన్ని రిఫార్మ్ చేశాడు, ఎన్ని చారిత్రాత్మకమైన విప్లవాత్మకమైన అభ్యుదయ రిఫార్మ్.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, ఆలయ foundation deputy CEO Mittapalli Rajender Kumar, all India Ambedkar యువజన సంఘం నాయకులు మంతిన్ లింగయ్య, బూర్ద మహేందర్, ఏఐటీసీ నాయకులు శనగరపు చంద్రశేఖర్, బీఎస్పీ నాయకులు మారపల్లి రవికుమార్, ఆలయ ఫౌండేషన్ సభ్యులు ఆర్నకొండ వెంకటేశ్వర్లు, ఆవునూరి సుమన్, మంతెన రాజేష్, మంతెన రాంబాబు, కళాకారులు కాసుపాక రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.